SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Jagan గారు ఫస్ట్‌లీ jaganarts vidiyala ఏంటది అసలు నాకు అర్థం కాలేదు.
హ్మ్. Jagan అనేది నా పేరు.
రైట్.
మనం ఆర్టిస్ట్‌ని కాబట్టి ఆర్ట్స్ అని పెట్టుకున్నా.
హ్మ్.
విడియాల అనేది నా ఇంటి పేరు.
విద్యాలయం ఇంటి పేరు.
మా ఇంటి పేరు విడియాల.
విడియాల అది. ఓకే.
విడియాల నా ఇంటి పేరు.
ఓహ్!
అట్లా jaganarts అనేది కామన్‌గా అందరికి ఉంటది. విడియాల అనే ట్యాగ్ నాకొక్కడికే ఉంటది. ఎందుకంటే నా ఇంటి పేరు కాబట్టి.
ఓకే. మీరు వైఎస్ జగన్ గారికైనా బంధువులా?
ఏ లేదు లేదు.
లేదా?
లేదు లేదు.
అసలు సంబంధమే లేదు కదా!
ఏ లేదు లేదు. <chuckles>
ఓకే. ఓకే. ఆర్ట్స్ అంటే మామూలుగా బ్యాక్‌గ్రౌండ్ మీరు ఎంచుకోవడమే ఆర్ట్స్ ఎంచుకున్నారా అట్లా?
కంప్లీట్ నాకు చైల్డ్‌హుడ్ నుంచి ఆర్ట్సే.
ఓకే.
నేను 8th class నుంచి 8th class వెళ్ళేటప్పుడు కూడా నేను ఈవినింగ్ టైంలో ఆర్ట్స్ నేర్చుకునేవాడిని.
ఓకే.
ఇక ఇంటర్‌లో కూడా ఆర్ట్స్ నేర్చుకున్నా. ఇక BFA bachelor of fine arts arts మీద చేసిన ఇక్కడ హైదరాబాద్‌లోనే.
హ్మ్. ఓకే. హ్మ్.
నెక్స్ట్ మాస్టర్స్‌కి బయటికెళ్ళిన.
ఓకే.
అక్కడ కూడా 1.5 ఇయర్ మాస్టర్స్ చేసుకున్నా.
హ్మ్.
ఇక ఇక్కడ పెద్ద స్టూడియో పెయింటింగ్ ఇన్‌స్టిట్యూట్ పెడదామని వచ్చిన.
ఓకే.
ఇక్కడ ఇన్‌స్టిట్యూట్ గట్రా అన్ని సెటప్ చేసి మళ్ళీ ప్యారిస్ వెళ్తున్నా.
మళ్ళీ ప్యారిస్ వెళ్తున్నారా? మళ్ళీ ఎందుకు ప్యారిస్‌కి?
యాక్చువల్ ఏంటంటే మనకు ఒక దగ్గర ఉండబుద్ధి కాదు.
<laughs> ఒక దగ్గర ఉండొద్దు.
ఒక దగ్గర ఉండొద్దు. అట్లా తిరుగుతా ఉండాలి.
హ్మ్. మీరు యూఎస్ నుండి వచ్చేసినప్పుడు ట్రంప్ పంపించేసినాడు, డిపార్ట్ అయినాడు ఇట్లా అన్నారు గదా!
లేదు లేదు. యాక్చువల్‌గా అది డిపార్ట్ ఏం లేదు.
హ్మ్.
మనది 2028 వరకు వీసా వ్యాలిడిటీ ఉంది.
ఓకే.
అక్కడ ఎవ్వరిని నాకు తెలిసి నా ముందు ఎవ్వరిని అట్లా ఏం చేయలే.
ఓకే.
మనకి వీసా వ్యాలిడిటీ ఉన్నన్ని రోజులు వెళ్ళొచ్చు. ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్. ఓకే. అందుకనేం రాలేదు మీరు.
అందుకని ఏం రాలే.
ఓకే.
ఎప్పుడన్నా మనం వెళ్ళిపోవచ్చు.
ఓకే. మరి పెయింటింగ్ స్టూడియో ఎప్పుడు పెడుతున్నారు?
ఒక 2 మంత్స్‌లో అయిపోద్ది. ఈరోజే 10,000 అడ్వాన్స్ కొట్టిన.
హ్మ్.
ఆఫీస్ రెంట్ తీసుకున్నా. Financial district QCity back side.
Okay.
ఇంకా చాలు చేసేయాల.
నేర్పిస్తారా? మీరే ఉంటారా? లేకపోతే ఇంకెవరైనా?
యాక్చువల్‌గా అదొక ఇన్‌స్టిట్యూషన్ లాగా పెడుతున్నా. ఒక 4 మెంబర్ ఆర్టిస్ట్‌లను ఇంక్లూడ్ చేస్తున్నా. ఇప్పుడు నేను పోర్ట్రేట్స్‌కి స్పెషల్.
ఓకే. హ్మ్.
ఆ పోర్ట్రేట్స్ నేను టీచ్ చేస్తా. Water colour Sohel Syed international artist ఉన్నాడు.
హ్మ్.
అతను టీచ్ చేస్తాడు. ఇంకా మా స్టూడెంట్ అనిల్ అని ఉంటాడు. అతనేమో చిన్న పిల్లలకి టీచ్ చేస్తాడు. ఇంకొకళ్ళు స్మృతి, సృజన్య అని ఇంక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు చిన్న పాపలకి టీచ్ చేస్తారు. అట్లా ఒక 5 మెంబర్స్‌ని గ్యాదర్ చేసి నేను మెయిన్ వికెట్ కింద ఉండి పెట్టేస్తున్నా అట్లా.
హ్మ్. ఓకే. నైస్. బట్ యాక్చువల్లీ అంటే మన ఇళ్ళల్లో ఎప్పుడు టీచరో, ఇంజినీరో, డాక్టరో అవ్వాలి గదా! మీరు ఆర్ట్స్ అని ఎందుకు ఎంచుకున్నారు? ఇంట్రెస్టా? లేకపోతే దానికేమైనా బ్యాక్‌గ్రౌండ్ రీజన్ ఉందా?
అంటే నాకు సెకండ్ క్లాస్ నుంచి నాకు ఆర్ట్స్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్.
బొమ్మలేస్తుండే ఎప్పటినుంచో.
Full interest.
హ్మ్.
యాక్చువల్ దీనికి ఒక స్టోరీ ఉంది. మా పేరెంట్స్ ముందు భయపడ్డారు.
ఓకే.
అరే అందరూ పెద్ద డాక్టర్ అవుదాం, అది ఇది అవుదాం అనుకుంటారు, ఈడేమో బొమ్మలు వేస్తూ ఉన్నాడు, ఈడు ఎట్లా అయిపోతాడు అని మా పేరెంట్స్ కొంచెం దిగులు పడ్డారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక అప్పుడు నన్ను హాస్టల్లో పడేసిండు. హాస్టల్లో అయితే బొమ్మలు గట్టు ఉండవని.
హ్మ్.
నేను థర్డ్ నుంచి 10th వరకు ఒకటే school, Pragna high school, hostel.
Okay. Third క్లాస్‌కే హాస్టల్‌లో జాయిన్ అయినారా?
ఆ థర్డ్ క్లాస్కే హాస్టల్.
హ్మ్.
అయితే మా నాన్నకి తెలియంది ఏంటంటే హాస్టల్లో నన్ను ఎవరు చూడరు, ఊకే బొమ్మలు వేస్తుండే.
<chuckles> ఓకే. బొమ్మలేస్తుండే. ఓకే.
తర్వాత నేను 8th క్లాస్కి వచ్చాక మా ఫాదర్ గుర్తించిండు,
హ్మ్. మంచి బొమ్మలేస్తాడనా?
బొమ్మలు వేస్తాడు. మా చుట్టాలు వచ్చిండు, వాళ్ళు చెప్పిండు అరే నువ్వు ఈ బొమ్మలు అది ఇది అన్నారు.
హ్మ్.
మా నాన్న ఎక్కిపోయి ఇక బొమ్మలకు పంపించిండు.
హ్మ్. అప్పటిదాకా ముందు వద్దు అసలు బొమ్మల్లో ఏసుకుంటున్నాడని చెప్పి హాస్టల్‌లో ఏసినారు.
హాస్టల్ చేసిన అట్లా క్రేజీ.
హాస్టల్ లైఫ్ ఎలా ఉంటదండి? హ్మ్.
అసలు హాస్టల్ లైఫే నాకు అంత నేర్పింది.
రైట్.
అదేంటంటే మన పేస్ట్ మనమే ఒక రూ.
హ్మ్.
30 పేస్ట్ ఏదైనా ఇచ్చారనుకో, నెక్స్ట్ నాన్న వచ్చే వరకు అది ఆపుకోవాలి, కొంచెం కొంచెం పెట్టుకోవాలి పేస్ట్ని.
అబ్బా! <chuckles> లైఫ్ నేర్పిస్తది కదా హాస్టల్.
లైఫ్ నేర్పిస్తుంది అది మంచి. ఇంకోటి ఏంటంటే ఇంట్రోవర్ట్స్ ఉండరు హాస్టల్లో, మొత్తం వాడు పబ్లిక్లో ఫుల్ జోస్తో హుషారుగా తిరిగేటట్టు ఉంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్. సో, అక్కడ నేర్చుకున్నారు మాట్లాడడం గాని.
మంచి నాటుకోడి టైప్ ఉంటుంది హాస్టల్.
<chuckles> నిజమే అది మాత్రం. అంటే ఆ హాస్టల్స్‌లో మూడో తరగతి నుంచి అంటే ఇంగా రుద్ది, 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 రుద్ది తయారు చేస్తారు ఇట్లా.
దేశీ రుద్ది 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 ఫుల్ దెబ్బలు పడుతుండే
<chuckles> కొట్టించుకునేవాళ్ళా?
ఫుల్.
ఆ! చదువు బిడ్డనా కాదా మీరు?
మనము యాక్చువల్గా మనకు మూడు ఉంటే చదువుతాం, లేదంటే చదవం. కానీ సైన్స్ మస్తు చదువుతా.
అదేంది? ఓకే. సైన్స్ ఒకటే.
సైన్స్ ఒకటే చదువుతా, ఏది చదవా.
హ్మ్.
నాకు సైన్స్ అంటే మస్తు ఇష్టం.
న్యూటన్ ఏమన్నా మళ్ళీ పుట్టినాడా ఇప్పుడు? <chuckles> ఓకే.
అట్లేం లేదు కానీ ఎందుకు సైన్స్ ఇష్టం అంటే దాంట్లో బొమ్మలు ఉండేవి చిన్నప్పుడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా! మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవరైనా బొమ్మలేసేవాళ్ళున్నారా? మీ తాతయ్య అట్లా?
లేదు లేదు లేదు, ఎవ్వరు లేరు.
ఓకే.
నేను ఒక్కడిని.
ఇంట్రెస్ట్ వచ్చింది అట్లనే.
అట్లానే ఇంట్రెస్ట్ వచ్చింది.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
వ్యవసాయం, మా ఫోర్ ఫాదర్స్ వ్యవసాయమే.
ఇప్పుడు? ఓకే.
మొత్తం అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ మాది.
హ్మ్.
కానీ నాకు కూడా వచ్చు వ్యవసాయం. కరోనా టైంలో నేను వ్యవసాయం చేసిన.
అవునా? ఏం పండించినారు అప్పుడు?
మెంతెం కూర.
ఓహ్!
యాక్చువల్ ఏంటంటే ఎండాకాలం మెంతెం కూర పండదు ఆ హీట్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
నేనేం చేసిన అంటే ఒక హాఫ్ ఎకర్ తీసుకొని కంప్లీట్ గ్రీన్ నెట్ వేసి దాని కింద మెంతెం కూర పండించిన.
ఓహ్! నైస్.
అంటే మెంతెం కూర ఎండాకాలంలో రేట్ ఎక్కువ ఉంటుంది.
మెంతి కూర. అంతే కదా! హ్మ్.
మెంతి కూర, రైట్.
హ్మ్. ఓకే. <chuckles> అమ్మ ఏం చేస్తారు?
అమ్మ హౌస్ వైఫ్.
అమ్మ హౌస్ వైఫ్. ఇద్దరు అక్కలు.
అమ్మ హౌస్ వైఫ్. అమ్మ నాన్నకన్నా అమ్మకి ఎక్కువ పని ఉంటుంది. ఇప్పుడు మాకు వర్కర్స్ ఒక 10 మెంబర్స్ మినిమం ఉంటారు అగ్రికల్చర్ ఫీల్డ్లో.
హ్మ్.
వాళ్ళందరికి ఫుడ్ చేయడం కాబట్టి అమ్మనే ఎక్కువ బిజీ ఉంటుంది.
ఓకే. ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
మాకు 28 ఎకర్స్ ఉంది.
ఓహ్!
పెద్దక్కకు ఒక 5 ఎకర్స్ ఇచ్చేసినాం, చిన్నక్కకు ఒక 5 ఎకర్స్ ఇచ్చేసినాం.
ఆ! మిగతాదంతా?
మిగతా 18 ఎకర్స్ మన పేరు మీద ఉంది. మన పేరు మీద అంటే అమ్మ నాన్న నేను ముగ్గురం.
హ్మ్. ఇంకేందసల సెట్టు. <chuckles> అదే అప్పట్లో అనేవాళ్ళు గదా! అప్పుడు మా తాతయ్య 10,000కి, 5,000కి, రూ.
ఏమని?
1000కి అమ్మేసినాడు పొలాలన్నీ అని. మీ తాతయ్యలు అమ్మలేదు మొత్తానికి.
మా తాతయ్యలు కొన్నారు.
<chuckles> ఈ అమ్మినోళ్ళందరియి మీరు కొనుక్కున్నారు.
మా తాత ఇంకో తాత ప్యాకెట్ ఆడుతుండే, ప్యాకెట్ ఆడి కూడా కొన్నాడు.
ఆ! <laughs> రాసి పెట్టింది.
అందరూ ప్యాకటారు అమ్ముతాడు కదా, మా తాత ప్యాకటాడు కొన్నాడు.
హ్మ్. గర్వంగా చెప్పుకుంటున్నారు మీరు.
ఇప్పుడు నేను ప్యాకటాడు పోగొడదాం అనుకుంటున్నా.
సీరియస్‌లీ? కామెడీ చేస్తున్నారు.
Just kidding.
మీకొస్తుందా నిజంగా ప్యాకెట్?
వస్తుంది ప్యాకెట్, ఇట్లా అండం వస్తుంది అంతే.
యూఎస్ ఎళ్ళినారు. తిరిగొచ్చినారు.
అవును.
నేను ఒక రీల్ చూసా. అంటే అమ్మకి బాలేదని వచ్చేసిన. అదే రీజనా? లేకపోతే
యాక్చువల్గా 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి మా అక్క మ్యారేజ్ ఉంది, అదొక మెయిన్ రీజను.
హ్మ్. ఓకే.
కానీ దానికన్నా బలమైన రీజన్ అమ్మకి కాళ్ళు చేతు రెండు ఒకటేసారి పడిపోయినాయి,
ఎందుకు? I mean health
health issue వల్లనే.
సడెన్‌గా వచ్చిందా?
ఇంకోటి ఏంటంటే నేను లేకడం కూడా బెంగటిల్లిపోయింది అమ్మ.
ఓహ్! బెంగ పెట్టేసుకుంది.
ఫుల్ 1.5 ఇయర్ అసలు ఇప్పుడు వరకు ఎప్పుడు నేను ఫుల్ బాండింగ్ ఉండే కదా, లేకపోవడంతో ఒకటేసారి డిప్రెస్ అయిపోయినట్టు అయిపోయింది.
హ్మ్. హ్మ్.
నేను రాగానే అమ్మకే 6 months time ఇచ్చిన.
ఓకే.
రాగానే అమ్మనే చూసుకున్నా, మొత్తం అమ్మని ఇండియా మొత్తం గుడిలకు గట్ట తిప్పిన. ఇప్పుడు అమ్మ న్యూట్రల్గా అయిపోయింది.
గుడికి తిప్పిన తర్వాత తగ్గిందా ఇదంతా?
గుడిలకి పాజిటివ్ ఎనర్జీ, నేనున్నా కదా జోష్గా తిరుపతి అన్ని షిరిడి అన్నీ వెళ్ళినప్పుడు, అంటే మనం జర్నీ చేసాం కదా ఫ్యామిలీ పట్టుకొని ఇద్దరు అక్కల్ని నేను అందరం ట్రిప్ వెళ్ళిపోయినాం.
ఓకే. హ్మ్. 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 ఓకే. మీరు పక్కనున్నారు కాబట్టి ఓకే.
అట్లా మెయిన్గా అమ్మ వాళ్ళు వచ్చినా అట్లా, లేదంటే నేను ఇంకొక 6 months ఉండి వద్దాం అనుకున్నా.
అప్పుడు తగ్గిపోయింది అమ్మకి. అక్క పెళ్లి గూడా హ్మ్. మంచి ప్లాన్ చేసుకొని పోయినారు. ప్లాన్ చేసుకునే వచ్చినారు.
ప్లాన్ చేసుకొని వచ్చిన.
హ్మ్.
<chuckles> ఏ సూపర్, ఓకే ఇప్పుడు దుంకుతుంది.
ఇప్పుడు అమ్మకి హెల్త్ అంతా ఓకేనా? <laughs> దుంకుతున్నారా?
<laughs>
అయ్యో! ఓకే. సో, జగన్ గారు మీరు ఈ వీడియోస్ చేస్తున్నప్పుడు మాట్లాడుతూ, మాట్లాడుతూ ఒక పెయింటింగ్ స్కూల్ పెడతా. ఆ తర్వాత నాకు కుదిరినన్ని కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు, స్కూల్స్ అడాప్ట్ చేసుకుంటా. అదే దత్తత తీసుకుంటా అని అన్నారు.
అవును.
ఎక్కడ దాకా వచ్చినాయి ఆ పనులు?
మనం ఒక మా ఊరు స్కూల్ని దత్తత తీసుకున్నా.
హ్మ్. దత్తత అంటే
దత్తత అంటే the thing ఏంటంటే మనీ ఓ డబ్బులు ఇస్తాం కాదు, పిల్లల్లో కాన్ఫిడెన్స్ నింపుతాం.
హ్మ్. ఓకే.
మాది ఓన్లీ 6 వరకే ఉంది స్టాండర్డ్స్.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే మా ఊరోళ్ళే కాబట్టి జగనన్న జగనన్న నా చుట్టూ ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి basic needs, books, pens, plus వాళ్ళకేంటంటే వాళ్ళ బట్టలు, మా అమ్మ ఎప్పుడు వాళ్ళకి బట్టలు కట్టి ఇస్తూ ఉంటుంది.
okay. హ్మ్. ఓకే.
నేనేంటంటే క్లాస్కి ప్రొజెక్టర్ కొనిస్తున్నా.
ఓహ్!
నెక్స్ట్ ఇప్పుడు జనవరి 26కి ఇస్తా.
హ్మ్.
అంటే ఈ జనవరి అయిపోయింది, నెక్స్ట్ జనవరి 26కి ఒక ప్రొజెక్టర్ ఇద్దాం అనుకుంటున్నా.
రైట్.
ప్లస్ దానికన్నా ముందు ఎవ్రీ స్టూడెంట్కి 1000 1000 ఇచ్చిన వాళ్ళు ఏమైనా కొనుక్కుంటారని.
ఓహ్! ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఆ స్కూల్‌లో?
ఓన్లీ ఒక 30 to 45 students మధ్యలో ఉంటారు, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. స్కూల్ దత్తత. హ్మ్. రైట్. దత్తత.